హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి ఈ మధ్య చాలాసార్లు నేను విన్నాను, యూట్యూబ్లోను టిక్టాక్లోను ఈ వీడియో చూస్తున్నాను. అలా అనేసి నేను కూడా వాడాను అనమాట. 2 నెలల నుంచి వాడుతున్నాను. చాలా ఉపయోగాలు ఉన్నాయి దీని గురించి. ముందు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఆ తర్వాత దీని గురించి ఏమేమి లాభాలు ఉన్నాయో కూడా చెప్తాను. ఏం లేదు, ఒక కప్పు నిండా జీలకర్ర తీసుకొని అదే కప్పుతో వాము, అలాగే అదే కప్పుతో సోపు కూడా తీసుకొని మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేలా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక దాంట్లో ఒక చిన్న కప్పు నిండా మెంతులు, ఒక చిన్న కప్పు నిండా అవిసె గింజలు తీసుకొని అవి కూడా చిటపట్లాడేదాకా వేయించుకొని మంచిగా పక్కన పెట్టుకోవాలన్నమాట. మంచిగా చల్లారిన తర్వాత మనం మిక్సీకి అయితే వీలైనంత మెత్తగా పొడిగొట్టుకొని ఒక ఏదైనా సీసాలో కానీ లేదంటే ఒక అదే ప్లాస్టిక్ బాక్స్లో కానీ వేసుకొని పెట్టుకుంటే ఒక నెల పైనే వస్తుంది. నిద్ర లేవగానే పడగడపన వేడి నీళ్ళు కాంచుకొని ఇదొక స్పూన్ వేసుకొని ఒక అర్ధ నిమ్మకాయ పిండుకొని తాగండి. ప్రతిరోజు అలాగే చేయండి. అలాగే నైట్ కూడా మనం ఒక అర్ధ గంట ముందు అన్నం తింటామన్నప్పుడు కూడా అదే మాదిరి పొద్దున్న ఎలా కాంచుకుంటామో సాయంత్రం కూడా అలాగే కాంచుకొని తాగండి. చాలా ఉపయోగం అన్నమాట. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి, డైట్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మా ఆయనకైతే గ్యాస్ ట్రబుల్ ఉంది కాబట్టి 2 నెలల నుంచి చాలా మంచిగా గ్యాస్ ట్రబుల్ అయితే తగ్గింది. ఓకే అండి, వీడియో నచ్చిన లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.